హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ అరటికాయ బజ్జీ. బయట కొనుక్కుని కన్నా మన ఇంట్లో చేసుకుంటే ఎక్కువ అవుతాయండి, అందరం తినచ్చు. స్టార్ట్ చేద్దాం మరి. అరటికాయ బజ్జీ స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టి ముందు ఆయిల్ వేసి ఇంకొంచెం శనగపిండి తీసుకోవాలి. మనం వేసుకునే బజ్జీని బట్టి తీసుకోవాలి క్వాంటిటీ. కొంచెం సాల్ట్ అండి, మళ్ళీ బజ్జీల్లో మనం సాల్ట్ వేసుకుంటాం అందుకని కొంచెం సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా అండి. ఇప్పుడు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. వర్షాకాలంలో సాయంత్రం పూట్ల వేడివేడిగా తింటే ఆ మజా వేరండి. ఇలా కలుపుకోవాలండి. ఇది పక్కన పెట్టుకోవాలి. ఈ తొక్కలు లైట్గా చెక్ చేసుకోవాలండి. ఇవి ఉన్నాయి కదా, ఇవి లైట్గా చెక్ చేసుకోవాలి. అది ఆగిపోతుంది చూడండి ఒకసారి. ఇలా క్రాస్ కోసుకోవాలండి అన్నీ. ఇలా పలచ కోసుకోవాలి. దలసరిగా ఉంటే మళ్ళీ లోపల ఇది అరటికాయ ముక్క ఏగదండి. ఇంకా ఇలా ముక్కలు కోసుకోవాలండి. నూనె వేడెక్కిందండి, తిరిగేసుకోవాలండి. ఇప్పుడు ఈ బజ్జీలు కొంచెం మసాలా చేసుకోవాలండి. నేను చేసి చూపిస్తాను ఎలా చేయాలో. ముందు ఒక గిన్నె తీసుకునండి, రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి, కొంచెం ఉప్పు, ఒక అర స్పూన్ గరం మసాలా. ఇవి వేగిపోయి తీసేద్దాం. కొన్ని కొంచెం ఇలా వాటర్ వేసుకుని కలుపుకుని సిమ్లో పెట్టుకుని ఇది ఉడకాలండి కొంచెం. ఇదే అండి బజ్జీలకి మెయిన్ మసాలా, చాలా బాగుంటుంది. ఇంక ఈ పిండిలో కారం వేసుకోకలేదు అన్నమాట. అప్పుడు చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. చూడండి ఉడుకుతుంది కదా, ఇలా ఉడకాలి. కొంచెం నీళ్ళు ఎక్కువ వేసి ఎక్కువసేపు ఉడకాలండి. మనకి ఈ బజ్జీలు వేసరికి ఉడికిపోద్ది. ఈ మసాలా అండి బజ్జీల్లోకి హైలైట్. బజ్జీలకి పిండి ఎక్కువ పెట్టకూడదండి, కొంచెమే పెట్టాలి. లేకపోతే పిండి లోపల ఉడకదండి. ఎక్కువ డిప్ చేయకూడదు అరటికాయ ముక్కని, లైట్గా ముంచి వేయాలన్నమాట. ఎక్కువ ముంచితే గట్టిగా వస్తుందండి, అందుకని లైట్గా ముంచి బజ్జీ వేసుకోవాలి మనం. ఈ బజ్జీల్లోకి కొన్ని పలుకులు వేపుకోవాలి. ఇదిగోండి ఇవన్నీ వేగిపోయింది, తీసేస్తాను. ఎందుకంటే నూనె వేడిగా ఉంది కదా. ఇలా చాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం, ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బజ్జీల్లో కొత్తిమీర ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి కలిపేసండి. అవి ఈ పలుకులు, ఈ కా ఉప్పు అండి, కొంచెం ఉప్పు రాసుకోవాలి, ఈ కారం పెట్టుకోవాలి. బజ్జీ ఇలా కోసుకోవాలండి. దీన్ని కొంచెం ఇలా ఉప్పు రాసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఈ కారం పెట్టుకోవాలి, ఉల్లిపాయలు పెట్టుకోవాలి, దీనిపైన పలుకులు పెట్టుకోవాలి, దీని మీద నిమ్మకాయ పిండుకోవాలి.
అంతే. ఈ మసాలా బాగుంటుందండి ఇలా పెట్టుకుంటే. ఇలా సైడ్ పెట్టుకోవాలి, పరసలా కట్ చేసుకోవాలన్నమాట. కారం వేయకుండా ఇలా మసాలా చేసుకుని చూడండి, చాలా బాగుంటాయి. నువ్వు ఉప్పులా రాసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కారం, ఉల్లిపాయ ముక్కలు, పలుకులు, నిమ్మకాయ చూడండి ఇలా పరసలా కోసుకోవాలి. కనబడుతుంది కదా. బయటను కొనుక్కుని దీనికన్నా ఇలా చేసుకుంటే అండి మనం ఆరోగ్యానికి ఆరోగ్యం ఎక్కువ అవుతాయండి మనకి. ఒక అటుకైతే బోల్డ్ అవుతాయి. అదే బయట కొనుక్కున్న బజ్జీ మూడు రూపాయలు ఐదు రూపాయలు ఉంటుంది. ఇలా చేసుకుంటే ఇంటిల్లి పాతి తినచ్చు, మనకి ఎన్ని కావాల్సి అన్ని తినచ్చు, లిమిట్గా కాకుండా. బయట కొనుక్కుంటే లిమిట్గా తింటాం కదండి, అంతే. మొత్తం అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందులో చట్నీ, సాసు ఇంకేం అక్కర్లేదండి. అరటికాయ బజ్జీలు రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సేమ్ నేను చెప్పినట్లుగానే చెయ్యండి, చేస్తే చాలా బాగుంటుంది.